జై శ్రీరామ్. నిన్నటి రోజు భారతదేశమంతా సంబరాల్లో మునిగిపోయింది. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు చూస్తుంటే శ్రీరామనవమి 2 నెలలు ముందే వచ్చిందా అన్నట్లు ఉంది. దేశ పాలకుల శ్రమకు తోడు ఆ శ్రీరాముని సంకల్పం తోడై మొత్తానికి 500 ఏళ్ల నుండి మన భారతీయులు అయోధ్యలో శ్రీరామమందిర నిర్మాణం కోసం పడ్డ శ్రమ, చేసిన త్యాగాలు, కొన్ని కోట్ల గుండెల ఎదురుచూపులు ఇప్పటికి ఫలించాయి. కోర్టులో పోరాడి గెలిచి మన రామయ్య మందిరానికి అనుమతి సాధించిన లాయర్ గారికి పాదాభివందనాలు చేస్తూ నేను నిన్న మా ఇంట్లో రామపూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. అలాగే అయోధ్యలో ఆంజనేయ లక్ష్మణ స్వామి సమేత సీతారాముని విగ్రహాలు కాకుండా బాలరాముని విగ్రహం ఎందుకు పెట్టారో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాక్షాత్తు భగవంతుడే అయినా మానవ శరీరం దాల్చి వస్తే కష్టాలు తప్పవని రామావతారంలో మనం తెలుసుకున్నాము. కానీ రామునికి అవతార సమాప్తి తర్వాత కూడా కష్టాలు తప్పలేదు. ఆయన జన్మభూమిలో ఆయనకు ఒక మందిరం ఏర్పరచుకోవడానికి 500 ఏళ్లు పట్టింది. కర్మభూమి అని చెప్పుకునే ఈ దేశంలో మన రాముని మందిరం కోసం పోరాడి సాధించి తెచ్చిన వారందరికీ రాముని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. విష్ణుమూర్తి రామునిగా అవతారం తీసుకొని ఈ భూమిపైకి వచ్చినప్పుడు మనందరం ఉన్నామో లేదో తెలియదు. ఆయన పుట్టినప్పుడు ఆ దేశ ప్రజలు ఎలా వేడుకలు చేసుకున్నారు, ఆయన పట్టాభిషేకం వేడుకలు ఎంత ఘనంగా జరిగాయో మనకు తెలియదు. కానీ అది సాక్షాత్తు మనకు కళ్ళకు కట్టినట్టుగా అంత ఆనందాన్ని ఇచ్చే ఈరోజు ఈ బాలరాముని విగ్రహ ప్రతిష్టను మనకు లైవ్ ద్వారా అందించి ప్రతి ఒక్కరూ చూసేలా చేసి చాలా ఆనందాన్ని కలిగించారు. రాముడు జన్మించి బాలునిగా తిరిగి వారి చేష్టలతో, ముద్దు ముద్దు మాటలతో, అల్లరి ఆటలతో అందరికీ ఆనందాన్ని పంచారు. మరి ఆ రోజుల్లో వారు అనుభవించిన ఆనందాన్ని మనం కూడా చవిచూడాలి కదా. అందుకే 16 గుణాల శ్రీరాముణ్ణి, ఆజానుబాహుడైన ఆ సుందర స్వరూపుణ్ణి 5 ఏళ్ల బాలరామునిగా చంద్రబింబం వంటి ముఖంతో, పాలుగారే బుగ్గలతో ఎలా ఉంటాడో మనకు తెలియదు కదా. అందుకే 3 అంతస్తులు కలిగిన రామమందిరంలో మొదటి అంతస్తులో బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహం విగ్రహం అని అంటున్నామే కానీ ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిపారా లేక ప్రాణం పోసారా అన్నట్లు ఆ ముఖంలో తేజస్సు, కళ్ళలో కరుణ, చిన్న చిరునవ్వు, స్వయంగా రాముణ్ణే చూసిన అనుభూతి కలిగింది. 16 గుణాల సుగుణాభిరాముడు అని చెప్పుకుంటుంటాం కదా. ఆ 16 గుణాలలో ఒకటి ఆకర్షించే శక్తి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా కేవలం ముఖ వర్చస్సుతోనే ఎదుటి వ్యక్తిని ఆకర్షించే గుణం. గుణానికి తగ్గట్టుగా ఆ విగ్రహాన్ని చూడంగానే ప్రతి ఒక్కరూ ఆకర్షింపబడేలాగా అంత స్పష్టంగా సుందరంగా మలిచినటువంటి ఆ శిల్పి ఎవరో కానీ వారికి పాదాభివందనాలు. రాముణ్ణి చూస్తే ఆనందం, రాముణ్ణి తలుచుకుంటే ఆనందం, రాముడి నామం చెప్పుకుంటే ఆనందం, రాముని కథ వింటే ఆనందం. ఆ జగదానందకారకుడి స్మరణలో నిన్న దేశమంతా భక్తి పారవస్యంలో మునిగిపోయారు. శ్రీరామచంద్రమూర్తికి జై అంటూ మిన్నంటే సంబరాలలో భూమిపైనే స్వర్గానుభూతిని తలంచేలా శ్రీరామనామంతో మారుమోగిపోయింది ఈ నేలంతా. దేశంలోని అందరితో పాటు మేము కూడా మా ఇంట్లో శ్రీరాముని పూజ ఎంతో సంతోషంగా జరుపుకున్నాము. ఉదయాన్నే లేచి తలంటుకొని వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం వడపప్పు పానకం తయారు చేసుకొని స్వామివారి కోసం ఒక పీఠం పసుపు కుంకుమలతో అలంకరించి దానిపైన ఎర్ర వస్త్రం పరిచి స్వామివారి పటానికి గంధము కుంకుమ సమర్పించి ఒక ఆకుపైన బియ్యం పోసి స్వామివారిని ఆసీనులను చేసి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకున్నాము. నందూరి శ్రీనివాసరావు గారి శ్రీరామ పూజ 10 నిమిషాల్లో ఎలా చేసుకోవాలి అనే వీడియో చూస్తూ ఆ పూజ ముగించాము. అయోధ్య నుంచి వచ్చిన రాముని అక్షింతలు కూడా స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసుకున్నాము. స్వామివారికి వడపప్పు పానకం ఇష్టమని చెప్పి అది పెట్టాము. మరి ఆయన బంటు ఆయనకి ఇష్టమైనవి కూడా పెట్టాలి కదా, ఆయన కోసం అరటి పండ్లు పెట్టాము. చిన్నపిల్లలకి జై హనుమాన్ ఇలాంటి యానిమేషన్స్ ద్వారా రాముడి చరిత్ర కొంచెం తెలిసే ఉంటుంది. అలా తెలియని వాళ్ళకు కూడా చెప్పడానికి ఇదొక మంచి అవకాశం. వాళ్ళతోనే దగ్గరుండి పూజ చేయించి రాముని చరిత్ర చెప్పి వాళ్ళకి గుర్తుండిపోయేలాగా ఆయన గొప్పతనం వివరించే మంచి అవకాశం ఇది. స్వామి కోసం అటు ఇటు పెట్టిన అఖండ దీపాలు వెలిగించంగానే ఎంత వెలుగొచ్చిందో. ఈ కొన్ని దీపాలతోనే ఇంత వెలుగొస్తే నిన్న అయోధ్యలో కొన్ని వేల లక్షల దీపాలు వెలిగించారు. ఆ వెలుగులో రాముడు ఇంకెంత మెరిసిపోయి ఉంటాడో చూసి తీరాల్సింది. నిన్నంతా రామనామము, విష్ణు సహస్రనామము వినిపిస్తూ శ్రీరాముడికి సంబంధించిన సినిమాలు చూపిస్తూ పిల్లల్ని రోజంతా అలా ఎంగేజ్ చేశాను. రోజంతా చూసారా పిల్లలు అని మీరు అడుగుతారేమో. రోజంతా చూశారు అని చెప్తే రాముని పూజ చేస్తూ అబద్ధం చెప్పినట్లే అవుతుంది. ఈ కాలం పిల్లలకి భక్తి భావన కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి వాళ్ళకి మనమే బలవంతంగా నేర్పించాలి, వివరించాలి. వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే హెల్త్ బాగోలేనప్పుడు మనం చేదు మెడిసిన్స్ ఎలా ఇస్తామో మంచి చేసే విషయాలు, మంచి మార్గంలో నడిపించే విషయాలని బలవంతంగా అయినా మనం వాళ్ళకి నేర్పించాలి, వినిపించాలి. భవేష్కి శ్రీరామదాసు సినిమా చూపించాను. సినిమా చూస్తున్నంతసేపు ఇది రియల్ స్టోరీనా, ఈయన నిజంగానే ఇన్ని కష్టాలు పడ్డాడా గుడి కట్టడానికి, ఆయన నిజంగానే జైల్లో పెట్టారా అని క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నాడు. తర్వాత ఆ జైలు సీన్ అదంతా వచ్చి గోల్కొండను చూసినప్పుడు గుర్తుపట్టాడు, మనం వెళ్ళాం కదా గోల్కొండ చూసాం కదా, ఇవన్నీ అక్కడ రాముని విగ్రహాలు గోడ మీద చెక్కు ఉన్నాయి కదా అని అడిగాడు. దివిజ కూడా శ్రద్ధగా సినిమా చూసింది. సినిమా చూస్తున్నంతసేపు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ అరుస్తూనే ఉంది.
స్వామివారికి పంచోపచారాలతో పూజ చేసుకొని ఫైనల్గా హారతి ఇచ్చి పూజ ముగించాము. ఎన్నో ధర్మ సందేహాలు తీరుస్తూ నిత్య పూజ ఎలా చేసుకోవాలి, భక్తి మార్గంలో ఎలా నడవాలి అని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చాలామందికి చాలా రకాలుగా సహాయం చేస్తున్నాయి. హంగులు ఆర్భాటాలు లేని నిడారంభర భక్తికే భగవంతుడు పలుకుతాడు. ఇంట్లో పూజ చేసుకొని మేము మా ఇంటికి దగ్గరలో ఉన్న లక్ష్మీనారాయణ ఆలయానికి వెళ్ళాము. ఆ మందిరం వెనక ఇలా రావి చెట్టు కింద ఒక అరుగు మీద రాముల వారిని పెట్టి అక్కడ పూజ చేస్తూ పానకం ఇస్తున్నారు. చిన్నప్పుడు శ్రీరామనవమి పల్లెటూర్లలో ఎలా జరిగేదో అదే గుర్తొచ్చింది. తర్వాత గుడి లోపల కూడా భక్తులందరూ చేరి లైవ్ టెలికాస్ట్ ఇలా పెట్టుకొని భజన చేస్తూ ఎంతో కోలాహలంగా జరిగింది. రామ మందిరం ఉన్న ఫోటో నాకు రాలేదని బాధపడుతూ ఉన్నాను, కానీ ఆ లోటు అక్కడ తీరిపోయింది. రామ మందిరం ఉన్న ఫోటోను స్వామివారి అక్షింతలు ఇచ్చారు. అయోధ్యలో రామ మందిరం చూసి అందరికన్నా ఎక్కువ ఎవరు సంతోషించుంటారు? ఈయననే కదా. సాయంత్రం పూజకి 500 ఏళ్ల శ్రమకి ఫలితంగా 5 దీపాలు వెలిగించమని చెప్పారు కదా. వాటితో పాటు స్వామివారికి నైవేద్యం యాలుకల పొడి చక్కెర కలిపిన నైవేద్యంతో పాటు ఆవు పాలు పెట్టాను. అదేవిధంగా మందిరంలో తీసుకొచ్చినటువంటి ఈ ఫోటోను కూడా పూజా మందిరంలో పెట్టుకున్నాను. రాముడి దగ్గర 5 దీపాలు, ఇంటి ముందు 2 దీపాలు పెట్టి స్వామివారి పూజ ముగించాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి దగ్గర దీపాలు వెలిగిస్తూ చాలా ఆనందంగా పూజ జరుపుకున్నాము. రాములు వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్ష్మణుడు ఆంజనేయ స్వామితో కలిసిన సీతారాముల విగ్రహాలు త్వరలోనే ప్రతిష్ఠ జరగాలని ఆ రాముణ్ణి వేడుకుంటూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. Thank you for watching.